Hi hello travellers, welcome to Venkatesh Explore. Kakinada నుంచి మారేడుమిల్లి వెళ్ళే మధ్యలో చాలా చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయండి. వాటితో పాటు ఫుడ్కి సంబంధించినవి టెంపుల్స్, నెక్స్ట్ బెస్ట్ ఫోటోషూట్కి సంబంధించిన ప్లేసెస్, ఇవన్నీ కవర్ చేసుకుంటూ మారేడుమిల్లి వరకు జర్నీ చేసేద్దాం పదండి, ఇంకెందుకు ఆలస్యం. ఈ జర్నీ అంతా కూడా మనకి కాకినాడ మారేడుమిల్లి మధ్యన సాగుతుంది. మధ్యలో వచ్చే విలేజ్లు సామర్లకోట, పెద్దాపురం, జగ్గంపేట, కొత్తపల్లి, సీతపల్లి, రంపచోడవరం, మారేడుమిల్లి వరకు సాగుతుంది. మార్గమధ్యంలో చాలా పురాతనమైన దేవాలయాలు, అక్కడక్కడ ఆశ్రమాలు కూడా కలుస్తాయి. వర్షంలో ఈ ప్రయాణం చాలా అద్భుతంగా సాగిందని చెప్పాలి. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఈ జంక్షన్లో మనకి కనిపించే ఈ బోర్డు దగ్గర నుంచి జస్ట్ మనకి రైట్ సైడ్ చూసినట్లయితే ఒక మంచి పలావ్ సెంటర్ ఉంటుందండి. ఇక్కడ పలావ్ చాలా బాగుంటుంది. మాస్టర్ ట్రై, ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఊరిది సామర్లకోట నుంచి రామేశ్వరం, కొత్తూరు వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇక్కడ ఉంది టెంపుల్, చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. దుర్గమ్మవారి టెంపుల్, రామాలయం టెంపుల్ అని. మాధవపట్నానికి దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి విద్యాపీఠం అండి. ఇది యండమూరి వీరేంద్రనాథ్ గారు స్థాపించారని చెప్తారు. కానీ ఇక్కడ అంతా కూడా కొంచెం ఫ్లడ్ వచ్చినట్టుంది మొత్తం. మనం చూసే ఈ బైపాస్ కాకినాడ బైపాస్ అండి. ఊర్లోకి వెళ్ళకుండా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది ఇది. సామర్లకోట రూట్లో మొత్తం అంతా ఈ కెనాల్ ఉంది చూసారా, ఈ కెనాల్ భలే కనిపిస్తుంది. అక్కడక్కడ మనకి ఇలాంటి లొకేషన్స్ కూడా ఉంటాయి, వీటిని ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కువ మంది మనకి ఈ టెంపుల్ దగ్గర ఆగి దండం పెట్టుకుని వెళ్తారండి. ముత్యాలమ్మ టెంపుల్ ఉంది. భవానీ మాలలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి ఒక మంకీ ఎలా తింటుందో, ఎవరి దగ్గర లాగేసుకుంది. ఎప్పుడు ఎవరు వచ్చినా ఎక్కువ శాతం ఇక్కడ ఆగుతారు. వర్షంలో కూడా మన ప్రయాణం ఆగకుండా సాగుతుందండి. సామర్లకోటలో ఉన్నటువంటి చాళుక్య కుమార భీమేశ్వర ఆలయం అండి ఇది. ఇది ఒక శివాలయం. ఇది కూడా చాలా ఫేమస్ మన ఈస్ట్ గోదావరిలో మనకి.
అతి పురాతనమైన ఈ టెంపుల్ చాలా అందంగా ఉంది. కానీ లోపలికి వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలి. అది చాలా పెద్ద తతంగం. అది ఒక పక్క నుంచి ట్రైను, ఇంకో స్ట్రైట్గా ఫ్లైఓవర్ ఎక్కితే కనుక సామర్లకోట ఎక్కుతాం, ఇలా లెఫ్ట్ వెళ్తే కనుక బిక్కబోలు. ఇప్పుడు మనం చూసేది ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం అండి. ఈ ఆలయం కరెక్ట్గా మనకి సామర్లకోట పెద్దాపురానికి మధ్యలో ఉంటుందన్నమాట. ఆలయం నిర్మించి చాలా కాలం అయినా కూడా చాలా అందంగా ఉంది మనకి. ప్రతి సంవత్సరం రంగులు వేస్తారు ఖచ్చితంగా. ఇవి మారేడుకాయలు, కానీ చాలా బాగున్నాయి. మామూలుగా చూసే మారేడుకాయల కన్నా ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. ఇది ఏరివాక డాట్ సెంటర్ అండి. ఇది అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్ అనమాట పెద్దాపురంలో మనకి. పెద్దాపురంలో ఆంజనేయ స్వామి గుడి సెంటర్ అండి. ఇక్కడ మనకి షాప్ అని చూసారా, ఈ షాప్లో గవ్వలు చాలా ఫేమస్. పెద్దాపురం నుంచి వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయవలసిన షాప్ అనమాట మనకి. ఇక్కడ గవ్వలు ఒకటి చాలా బాగుంటాయి. నెక్స్ట్ అచ్చులు ఉంటాయి వీళ్ళ దగ్గర. పెద్దాపురం గ్రామం పేరు చెప్పగానే ఫస్ట్ గుర్తొచ్చేది పాలకోవా అండి. ఆ పాలకోవాలు చాలా బాగుంటాయి ఇక్కడ. మన ఆంజనేయ స్వామి గుడి సెంటర్ నుంచి స్ట్రైట్గా లాస్ట్కి వచ్చిన తర్వాత ఉంటుందన్నమాట ఇది. పెద్దాపురం మరిడమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నామండి మనం. ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తారు. అమ్మవారు కూడా కనిపిస్తారు చూడండి స్ట్రైట్గా మనకి. అమ్మవారి గోపురం అండి ఇది. కోట సత్తెమ్మ తల్లి శక్తిపీఠం అండి ఇది. శక్తిపీఠం అని చాలా మందికి తెలియదు అనమాట మనకి. ఇది కరెక్ట్గా మనకి పెద్దాపురం జంక్షన్ రౌండ్ సర్కిల్ దాటేసి జగ్గంపేట వైపు వెళ్ళే దారిలో ఉంటుంది మనకి. ఇది కరెక్ట్గా కట్టమూరు జంక్షన్లో ఉన్నటువంటి కనకదుర్గమ్మ తల్లి గుడి అండి ఇది. కట్టమూరు జంక్షన్ అని అంటారు మనకి ఇది. Kattamuru junction main road.
దీన్ని కాట్రావులపల్లి జంక్షన్ అంటారు. ఈ జంక్షన్లో మనకి ఎప్పుడు చూడు మొక్కజొన్న పొత్తులు సీజన్లో ఎప్పుడు ఇక్కడ అమ్ముతూనే ఉంటారు. చాలా చౌకగా దొరుకుతాయి ఇక్కడైతే కన్నా మొక్కజొన్న. కాట్రావులపల్లి జంక్షన్ దాటిన తర్వాత రోడ్డు సైడ్న భలే అమ్ముతారు కూరగాయలు. రెండు వైపులా కూరగాయలు ఉంటాయి. కానీ వర్షం మూలంగా ఈరోజు ఒకవైపే ఉన్నాయి కూరగాయలు, అది కూడా ఇక్కడ మాత్రమే. చాలా ఫ్రెష్గా ఉంటాయి. కొన్ని కొన్ని బయట నుండి తీసుకొస్తారు, మ్యాక్సిమం ఇక్కడ పండించినవి ఉంటాయి. తాజాగా ఉన్నటువంటి బీరకాయలు ఎంత తాజాగా ఉంది చూసారా బీరకాయ అసలే. అవన్నీ కూడా ఆగాకరకాయలు. పెద్దగా మందులు ఎక్కువ కొట్టమంటున్నారండి.
బత్తా టైట్ చేస్తామంటారు అంతే.
బస్తా టైట్ చేయడం అంటారు. ఓకే, అంటే ఎక్కువ శాతం మనకి ఆ బస్తాలో పట్టేటట్టు చేస్తారు. పచ్చిమిరపకాయలు ఇక్కడే పండినవి చూడండి, ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుద్ది అనమాట మనకి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
టమాటాలు మన టమాటాలు.
ఈ టమాటా కూడా ఇక్కడ నుంచి పండినాయనండి, ఇవి ఇవి ఎక్స్పోర్ట్ అవుతాయి అంట. వర్షంలో తింటే కంటే మొక్కజొన్న పొత్తు తినాలండి, ఆ టేస్టే వేరు అసలు. చూడండి, ఈ వర్షానికి ఈ ప్లేస్లో దొరికితే మొక్కజొన్న పొత్తులు చాలా బాగుంటాయి. సీతానగరం గ్రామంలో ఏనుగులమ్మవారి ఆలయం అండి. ఇది చుట్టూ పొలాలండి, భలే ఉంటాయి తెలుసా పొలాలు అసలు. ఇది ఒక ఆశ్రమం అండి. ఇది చూడండి లోపల దీపం ఎలా వెలుగుతూ కనిపిస్తుందో. సిద్ధయోగుల వారి ఆశ్రమం అండి ఇది. కాళికాదేవి. ఇక్కడ ఒక జర్మన్ షెఫర్డ్ ఉందండి. సింగారమ్మ చింతకు వచ్చామండి. ఈ సింగారమ్మ చింత ఈ ఏరియాలో చాలా ఫేమస్ మనకి. సండే కానీ మంగళవారం కానీ అస్సలు ఖాళీగా ఉండదు ఇక్కడ. వర్షంలోనే అమ్మవారి దర్శనానికి వచ్చానండి. ఎప్పుడైనా ఎవరైనా సింగారమ్మ తల్లి దర్శనం చేసుకుని వాళ్ళు ఉంటే కనుక చేసుకోండి, కానీ డైరెక్ట్గా వచ్చి చేసుకున్నదే దర్శనం. స్ట్రైట్ వెళ్తే మళ్ళీ వాడాలి, లెఫ్ట్కి వెళ్తే కనుక మారేడుమిల్లి. చాలా బాగుంటుంది. ఇంకో కానీ గోకవరానికి జగ్గంపేటకి మధ్యలో ఇన్ని అందమైన ప్రాంతం ఉందని ఎవ్వరికీ తెలియదు. చుట్టుపక్కల ఉన్న పొలాలు, కొండలు, అబ్బా బాబా ఎంత బాగుంటాయంటే, అలబండలు అంటే కొంచెం పెద్దవి అనమాట. ఒకప్పుడు వీటిని చూసి మామూలు కోతులు పారిపోయేవి, ఇప్పుడు వాటిని చూసి ఇవి పారిపోతున్నాయి. ఈ మల్లిసాల దగ్గర దాటిన తర్వాత ఒక చెక్ పోస్ట్ రోజు చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇది కామరాజుపేట జంక్షన్. ఇది ఇలా మనం రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే కనుక గంగవరం వెళ్తాము. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే కనుక గోకవరం. కొత్తపల్లి సవట అండి ఇది. అంటే మనకి కొత్తపల్లి నుంచి ఇలా అడ్డదారిలో గోకవరం వెళ్ళకుండా రంపచోడవరం వెళ్ళే దారిలో వస్తుంది ఇది. అమ్మవారి టెంపుల్ చాలా పురాతనమైనదండి. ఇప్పుడిప్పుడు డెవలప్ చేస్తున్నారు, ఇప్పుడిప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారనమాట. కానీ ఈతని కానీ లోతు తెలియదని చాలా ఫోర్స్ ఉంటుంది లోపల. కనిపిస్తానికి అలాగ ఉంది, పిచ్చ ఫోర్స్కి వెళ్తుంది వాటర్ ఇది. రామన్నపాలెం జంక్షన్లో ఉన్నాం మనం. ఒకవైపు గోకవరం వెళ్ళొచ్చు, ఒకవైపు రంపచోడవరం వెళ్తుంది. Jungle star eco resort forty seven kilometres, Amruthadhara జలపాతం యాభై ఒక్క కిలోమీటర్లు. ఈ ప్లేస్ అంతా కూడా మొత్తం నిండిపోయి ఉంటారు జనంతో పాటు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. చుట్టుపక్కల ఉన్న గిరిజనులందరికీ ఇదే చాలా ప్రాముఖ్యమైన పండగ. స్ట్రైట్గా కనిపించే రోడ్డు ఓల్డ్ సీతపల్లి రోడ్డు, సీతపల్లి విలేజ్కి వెళ్తుంది. వర్షానికి ఫుల్గా తడిసిన తర్వాత ఆగుతూ ఆగుతూ వెళ్తూ ఉంటే పార్క్ కనిపించింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. వెళ్ళి కాసేపు ఉన్నాను వర్షం పడినంతసేపు. కానీ ఇక్కడ నుంచి భద్రాచలం నూట నలభై ఎనిమిది కిలోమీటర్లు, అడ్డతీగల వెళ్ళాలనుకుంటే కనుక ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. రైట్కి అడ్డతీగల, స్ట్రైట్గా వెళ్తే భద్రాచలం.
ఏజెన్సీలో వాటర్ ఫాల్స్ అన్నీ కూడా ఎప్పుడూ నిత్యం నిండుకుండలా ఉంటాయండి. ఎందుకంటారా, ఇక్కడ కొండవాగులు అవి ఇవి, వర్షాలు, వరదలు, తుఫాన్లు అన్నీ చాలా ఎక్కువ ఉంటాయి మనకి. కానీ లొకేషన్ మాత్రం
శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ ఓం నమః శివాయ.
డౌన్కి వెళ్తున్నప్పుడు చూడండి ఎన్ని మంకీస్ ఉన్నాయి అసలు.
పెద్దాపురం తర్వాత మనకి కృషి విజ్ఞాన కేంద్రం ఇక్కడ ఉన్నదండి. మారేడుమిల్లి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, భద్రాచలం నూట ముప్పై మూడు కిలోమీటర్లు, కోట ఇరవై ఐదు కిలోమీటర్లు, చావిడి దిబ్బలు నలభై రెండు. చావిడి దిబ్బలు అంటే మనకి ఇక్కడ రైట్ సైడ్ తీసుకోవాలి ఈ జంక్షన్ నుంచి, పందిరిమాడు జంక్షన్ నుంచి.
మారేడుమిల్లికి సంబంధించి complete Maredumilli two days trip అని చెప్పి మన ఛానల్లో ఒక మంచి వీడియో ఉంది. అది చూస్తే మారేడుమిల్లిలో ఉన్న ప్లేసెస్ అన్నీ ఎలా ఎక్స్ప్లోర్ చేయాలో, టూ డేస్ ఇక్కడ టైం ఎలా స్పెండ్ చేయాలో క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye bye.